Thirteen thousand.
Ten thousand rupees
ఇంకెవరైనా సాయం చేయగలుగుతారు.
గత కొద్ది రోజుల క్రితం మన రుద్రంగి గ్రామానికి చెందిన మా మిత్రుడు మరిపెల్లి సతీష్ ఫారిన్లో ఆకస్మికంగా గుండెపోటుతోటి మరణించడం జరిగింది. అట్టి విషాద వార్తను విని మా రుద్రంగి జెడ్పిహెచ్ఎస్ ఎస్ఎస్సి బ్యాచ్ రెండు వేలు రెండు వేల ఒకటి మిత్ర బృందం అందరం కలిసి పదివేల ఆర్థిక సహాయాన్ని ఈ నిరుపేద సతీష్ కుటుంబానికి నేడు అందజేయడం జరిగింది. మే మాతో పాటు మరెంతో మంది దాతలు వచ్చి వీరి యొక్క కుటుంబానికి చేయూతను ఇవ్వవలసిందిగా మా బ్యాచ్ పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you.
Maripelli Satish Kumar ఇటీవల సమీప కాలంలో గల్ఫ్లో మరణించినందున వారి కుటుంబానికి మాకు తగినంత సహాయం చేయడం జరిగింది. దీన్ని చూసి ఇంకెవరైనా ముందుకు వచ్చి సహాయం చేయగలరని కోరుతున్నాను.